M NEWS కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభం అయ్యాయి. వైదిక స్మార్త ఆగమానుసారం కలశ స్థాపనతో ఉత్సవాలు ప్రారంభించారు. 11 రోజుల పాటు కొనసాగే దేవి శరన్నవరాత్రి మహోత్సవాల నిమిత్తం దేవాలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. మొదటి రోజు అమ్మవారిని వివిధ రకాల పూలతో ప్రత్యేకంగా తీర్చిదిద్దారు. వేద మంత్రాల మధ్య అమ్మవారి ఉత్సవాలు శ్రీకారం చుట్టారు. భవానీ భక్తులకు మాలధారణ చేయించారు. 200 మందికి పైగా భక్తులు అమ్మవారి మాలధారణ చేశారు. జిల్లా నలుమూలల నుండి వచ్చిన భక్తులకు అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు.
పెట్టుము కొండల్లోన కొండల్లోన నీవే దిక్కు, నీవే దిక్కు, కరుణించమ్మా కరుణించమ్మా. జయ దుర్గా జయ జయ దుర్గా జయ కాళీ జయ జయ కాళీ జయ మాతా జయ జయ మాతా. చల్లని తల్లి చల్లని తల్లి చక్కని తల్లి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.